సమ్మర్ హా మనకి సమ్మర్ వెకేషన్ అయితే వచ్చేసింది. విద్యా సంస్థలకు సంబంధించి telangana ప్రభుత్వం పాఠశాలకు వేసవి సెలవుల తేదీలు ప్రకటించింది. ఈ విద్యా సంస్థలో ఆఖరి రోజు ఏప్రిల్ ఇరవై మూడుగా నిర్ణయించింది. ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి అన్ని పాఠశాలలు వేసవి సెలవులు అయితే పేర్కొంది. ఇరవై మూడులోగా అన్ని తరగతులు వార్షిక పరీక్షలు పూర్తి చేయాలని కూడా చెప్పింది. దీనికి సంబంధించి కీలక ఆదేశాలు కూడా విడుదలైనవి. ఇక మనకి పదిహేను నుంచి హాఫ్ డే స్కూల్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి. రాబోయే రోజుల్లో మరింత టెంపరేచర్ పెరగనుంది. ఈ పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని telangana ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ నెల పదిహేనో తేదీ నుంచి అన్ని ప్రభుత్వ పాఠశాలలకు కూడా, ప్రైవేట్ పాఠశాలకు కూడా హాఫ్ డే స్కూల్స్ అయితే ఉంటాయన్నమాట. అదేవిధంగా ముఖ్యంగా ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు మాత్రమే స్కూల్స్ అయితే ఉంటాయి. ఇక ఇప్పటికే ఇంటర్ పరీక్షలు ప్రారంభమయ్యాయి. అవి పూర్తయిన తర్వాత టెన్త్ పరీక్షలు కొనసాగుతున్నాయి. టెన్త్ పబ్లిక్ పరీక్షలు కొనసాగే మాత్రం బడుల్లో మాత్రం ఒంటిపూట నుంచి అంటే ఒంటి గంట నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు క్లాసులు అయితే జరుగుతాయి అన్నమాట. లాస్ట్ వర్కింగ్ డే అనేది ఏప్రిల్ ఇరవై మూడు అని చెప్పేసి చెప్తున్నారు. మిగిలిన మనకి పదిహేను నుంచి హాఫ్ డే స్కూల్స్, అదేవిధంగా ఇరవై మూడు నుంచి మనకి స్కూల్స్ అయితే సెలవులు అనమాట, వేసవి సెలవులు. సో ఇది మనకి అఫీషియల్ అప్డేట్ telangana కు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.